హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మేమైతే స్కూల్ నుంచి వచ్చేసాము. ఈ రోజు అయితే HOME WORK వీడియో చేస్తున్నాం మేము. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్ని చేసుకోండి.
ప్లీజ్ వీడియో కోసం తీసుకున్నా వద్దులే అమ్మ.
ముద్దుల సుమధుర.
ఈ రోజు ఎంత?
ఓ మేడం, ఇది 18th date.
21.
ఇవాళ హోంవర్క్ కాదు.
21 ఈరోజు.
నీ తిరుగు మేడం, ఇది నీ హోంవర్క్ కాదు.
వీడియోస్.
నీ హోంవర్క్ ఇది అయిపోయింది.
అయిపోయింది హోంవర్క్.
నువ్వే రాసినావా, ఎవరైనా రాసినారా?
నేను రాపిచ్చిన.
ఎవరు రాసినారు హోంవర్క్? ఎవరు రాసినారు?
నేను.
నువ్వే రాసినావా?
నేను రాసిన.
నిజంగానా? ఎవరు రాసినారు సుమా? నేను మీ టీచర్ చూపిస్తా వీడియో. ఓ చిల్లర చెకోర్,
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బుక్స్ ఉన్నాయి.
అవన్నీ దాని బుక్స్ కాదు ఫ్రెండ్స్.
చూడండి, నావే.
ఇవన్నీ నీయేనా కాదా?
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బుక్స్ ఉన్నాయి. ఇప్పుడు అవి అన్ని రాయాలా ఫ్రెండ్స్ చెప్పండి. ఇంకో హోంవర్క్ కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి.
వాళ్ళ అక్క మీటి. ఎన్ని హోంవర్క్స్ ఉన్నాయి నీకు?
ఒకటే ఉంది.
ఒక్క హోంవర్క్ అంత పెద్ద బ్యాగ్ మళ్ళా?
ఎన్ని బుక్లు ఉంటాయి కదా బ్యాగ్లో, ఎన్ని బుక్లు ఉంటాయి? Telugu, Hindi, maths, science, social, computer, GK ఉందిలే, మాకేం అవసరం లేదు.
నేను నీ దగ్గరే అంట.
హోంవర్క్ లేదు నాకైతే, హోంవర్క్ లేదు నాకైతే, హోంవర్క్ లేదు.
మంచిగా లేదు, నాకైతే హోంవర్క్ లేదు.
ఈడొచ్చిండు సతాయించనీకే. ఎవరిని ఎగ్జామ్ చేసుకొని అయిపోతుంది. ఎంతసేపు పడుతుంది మీ హోంవర్క్ చేసుకునే ఇవాళ?
బాబాయ్, మా టీచరు ఒక మదర్ స్టోరీ రాయమన్నారు. మా టీచరు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఎగ్జామ్స్ అయిపోతే మా టీచర్ అన్నారు ఈ రోజు తెలుగులో మదర్ స్టోరీ రాసుకోండి అన్నారు.
ఏం రాస్తున్నావు మరి?
మమ్మీ గురించి రాస్తుంది.
మమ్మీ ఎట్లా కొడుతుంది అని రాస్తావా?
<laughs> కాదు, మమ్మీ ఎట్లా మంచి
రాస్తావా రా? ఏమన్నా సూచన అవుతుంది అనేది ఇవాళ.
అయిపోయిందా?
చూడ అవుతుంది.
ఏయ్, చేయబడుతుందిరా.
ఈ వీడియో మీ టీచర్ దాకా పోతుంది.
వాళ్ళ టీచర్ కూడా చూస్తారు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి
కేరళ వశేష సాహా.
చెక్కి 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 చిన్నగా చేస్తావు పెన్సిల్ని. వీడు నేను ఎక్కడ పోతే అక్కడికి వస్తాడు చూడు.
My homework over.
First చెక్కడు అయిపోయిందంట.
నాది హోంవర్క్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఒత్తులు
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా టీవీ చేసిన. పొద్దుగాలనే ఒకటి బెర్రెలు తోమినట్టు తోముతుంది. ఇంకా
ఊగుగా నేను ఉచ్చబోస కొడుతుంది.
నేను ఒకటే రాసిన. మా
నాది
మా అమ్మ ఎంతో మంచిది. మా అమ్మ రోజు లేవగానే కొడుతుంది.
మా అమ్మ పొద్దుగాల లేవగానే బల్లం తోముతుంది.
మా అమ్మ రోజు పండబెట్టి తొక్కుతుంది నన్ను.
మా అమ్మ రోజు పళ్ళు కూడా తోముతుంది.
కొడతా. బాగా అర్థం బాబాయ్, వీడియోలో పెట్టకు.
మా అమ్మ రోజు మా అక్కకి ఉచ్చవాస కొడుతుంది.
HOME WORK రాయకపోతే ఒక్కొక్కని పని అయిపోయింది ఇక.
ఏయ్!
అయిపోయా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ our
channel. Bye.